ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయే నిరసన దీక్ష ఏదైతే ఉందో ఆ నిరసన దీక్షకు సంబంధించి వైసీపీ నాయకులతో పాటు మరికొంతమందిని కలుపుకొని వెళ్ళబోతున్నారట. ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాబోతున్న నేపథ్యంలో దాని మీద కూడా ఆ వైసీపీ ఈ పాయింట్ రేజ్ చేయబోతుంది. గత ఏడాదిన్నర కాలంలో పదివేల మంది దాకా కార్మికులను తీసేశారు అని వైసీపీ చెబుతోంది. స్టీల్ ప్లాంట్లోని కీలక విభాగాలను ఆపరేషన్ చేసేందుకు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించబోతున్నారని కూడా తీవ్ర ఆరోపణ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే Jagan స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలతో కూడా భేటీ అయ్యి ఆ ప్లాంట్ విషయంలో వైసీపీ స్టాండ్ ఏంటి అనేది మరొకసారి వినిపించబోతున్నారట. ప్లాంట్ని ప్రైవేటు పరం చెయ్యవద్దు అనే డిమాండ్ కూడా తీసుకురాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళబోతున్నారు. వాళ్ళందరి మద్దతు కూడా కూడబట్టుకోబోతున్నారు రేపు ఈయన చేయబోయే దీక్షకి. వాళ్ళందరితో పాటు ప్రధానంగా ఈ బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే ఉందో ఆ బల్క్ డ్రగ్ పార్కుని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ప్రధానంగా పాయకరావుపేటలోని నక్కపల్లి దగ్గర ఏర్పాటు చేయబోతున్న ఈ బల్క్ డ్రగ్ పార్కు తీసేయాలి అనేది మత్స్యకార సంఘాలు కోరుతున్నాయి. వాళ్ళతో కూడా Jagan భేటీ కాబోతున్నారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులతోటి, ఈ బల్క్ డ్రగ్ను వ్యతిరేకిస్తున్న మత్స్యకార వర్గాలతోటి, సంఘాలతోటి వాళ్ళను కూడా భేటీ కాబోతున్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ప్రధానంగా ఆయన ఈ మరొక కీలక అడుగు వేయడానికి వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడలు అయితే వేస్తున్నారు. ఇది ప్రధానంగా పీపీపీని వ్యతిరేకిస్తూ మెడికల్ కాలేజీ దగ్గర చేసే దీక్ష ఏదైతే ఉందో వీళ్లతో భేటీ కావడం వల్ల ఆయన చేయబోయే అరవై కిలోమీటర్ల రోడ్ షో, అలాగే ఆ నిరసన దీక్ష కూడా మరింత సక్సెస్ చేయాలనే ఆలోచనలో వైసీపీ ఈ వ్యూహాత్మక నిర్ణయాలు అయితే తీసుకోబోతుందట.